ఇప్పుడు వంతా మమ్మీ అన్నం?
ఇంకా అన్నము పొద్దున సండే స్పెషల్ అని రైస్, బగారా రైస్ వేయమన్నారండి. ఇవైతే వేసిన. మీ ఇద్దరికైతే సరిపోతుందిగా, మాకైతే లేదు.
ఉమ్.
ఇంకా డాడీ మరి ఏమంటాడు, డాడీ రొట్టె వేద్దాం అనుకుంటున్నా. అన్నం కూడా పొద్దున్నది అయితే వైట్ అన్నం ఉంది. కూర అయితే వెయిట్ చేస్తున్నా. తింటురా ఇప్పుడు?
ఉమ్.
ఇక కూర కనబడుతుందా? చికెన్ కూర కూడా వెయిట్ చేస్తున్నా. ఇక పాలు కూడా వేడైనాయి. కొంచెం చిక్కటి చాయ్ తాగుతావా సార్ నువ్వు?
ఒక చిక్కటి చాయ్ పెట్టు చాలు.
అంతేనా? నీకు రొట్టె తింటావా అన్నం తింటావా మరి?
రొట్టె రొట్టె.
రొట్టెనా? నేను కూడా రొట్టె తింటా. అన్నం అయితే వద్దుగా మళ్ళా.
వద్దు వద్దు ఇక. వీళ్ళు తింటే తినను పిల్లలు.
ఇక చాయ్ పెడతా.
పెట్టు.
లే కాదు లే, ఈ పిల్ల ఒకటి నడు లే, ఏం చేయము. 1 మినిట్ అయింది. చాయ్ అయితే అయింది. చాయ్ తాగుతావా సారు? ఏం తింటున్నావు? మురుకులా? అయిపోయాయి మురుకులు.
జర ఉన్నాయి, జర ఉన్నాయి.
అంతేనా? మరి పొద్దునకి టిఫిన్ ఎట్లా, ఏం తింటారో ఏమో పాపం. టిఫిన్ చాయ్ అయితే తాగుతున్నామండి. కొంచెం చీకటి అయింది, ఇంకా వాతావరణం కూడా కూల్గా ఉందిగా, అందుకే.
అందులో వర్షాలు ఉన్నాయటగా.
అవునంటే మళ్ళీ వర్షాలు ఉన్నాయంటే ఇప్పటికే 5 డేస్ సెలవులు ఇచ్చారు. ఒకటి వరలక్ష్మి వ్రతం, ఒకటి శ్రీకృష్ణాష్టమి, సండే వచ్చింది, అంతకుముందు 2 రోజులు ఇచ్చారు. ఇగో చాయ్, ఇగో చాయ్ ఎలా పెట్టి కదా, ఇలా తీసుకో. ఇక పిండి, జొన్న పిండి. ఏ లే అడ్డం లే, నీది ఎత్తేస్తా మరి. నీకు వద్దా రొట్టె? నాకు ఇద్దరికైనా, డాడీకి నాకేనా? నాన్న
ఉమ్.
ఎన్ని తింటావు? ఒకటి ఎన్ని తింటావు సారు? రెండా ఒకటా?
రెండు రెండు చేయరాదు.
రెండు రెండు తింటావా నువ్వు?
మూడు చేయి. సరే.
మూడు చేయనా? ఇలా రొట్టె ఎక్కువ చేసిన అందుకని. తుక్కులు కూడా ఉన్నాయి. నువ్వు రెండు తింటావా? నేను ఒకటి తింటా. మీరు అక్క తింటదారా? నువ్వు తింటదా? సాల్ట్ అయితే వేస్తున్నా. అన్నీ వేసిన ఇంట్లో రాగులు, ఇంకా జొన్నలు, అది దాన్ని ఏమంటారు, రొట్టె వేసేసరికి పిండి కాలుతుంది. ఇంకా జొన్న రొట్టె అసలు ఏమే రాకపోయా, అసలు బాగానే వేస్తుంది అసలు. సినిమా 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 చల్లగా ఉంది.
అవుతుంది, అవుతుంది, అయింది. తింటావా?
తినాలి.
తిని మరి వేసేనా కూర?
వేసి. తింటా ఇక, ఉడుకు.
చాలా.
వేసేస్తా.
చాలు.
చాలా.
సరే.
డాడీ.
చేసినావా? నువ్వు తినవా?
తింటాదంటే అన్నం తింటా. నేను కూడా తింటా. రొట్టె అయిపోయిందిగా. డాడీ. వాటర్. నీకేయాలమ్మా, తింటావా? వద్దా, ఇప్పుడు తర్వాత తింటావా? సరే. రొట్టె అయితే అయినాయండి. ఇంకా మా సార్ తింటుండే, ఇక నేనైతే కూడా, నేను కూడా తిన్నా. నాకు ఒక రొట్టె అయితే చాలు. నైట్ అన్నం ఏం అవసరం లేదు, మా పిల్లలు అయితే అన్నం తింటారు. సరేనండి, బాయ్. మరి వీడియోని అయితే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.